అయితే బైబిల్ గ్రంథంలో విగ్రహారాధన చేసినటువంటి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎవరో నేను మీకు చెప్తాను. ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయము 22వ వచనంలో నీవు ఏ స్తంభమునైనను నిలబెట్టకూడదు అని చెప్పారు బైబిల్ దేవుడైన యెహోవా. ఒక ఆయన విగ్రహారాధన చేస్తే ఆయనకేమీ చెప్పలేదండి.
ప్రియ స్నేహితులారా, అసలు ఈ తాత బైబిల్ని కింద నుంచి పైకి చదువుతున్నాడా, పైనుంచి కిందకి చదువుతున్నాడా? నీవే స్తంభమునైనను నిలబెట్టకూడదు అనేటువంటి మాట దేవుడు ఎప్పుడు ఇచ్చాడు, ఎవరికి ఇచ్చాడు అని అంటే ఇశ్రాయేల్ జనానికి దేవుడు మోషే ద్వారా ఈ ఆజ్ఞ ఇచ్చాడు. ఈ ఆజ్ఞ ఇచ్చే టయానికి యాకాబు అసలు బతికే లేడు. ఈ ఆజ్ఞ ఉన్నట్టే అసలు యాకాబుకి తెలీదు. అసలు యాకాబు విగ్రహారాధన చేశాడా లేదా అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. యాకాబు ఈ స్థలంలో దేవుడున్నాడు అని అన్నాడా? ఈ రాయిలో దేవుడున్నాడు అని అన్నాడా? అక్కడ ఉన్నటువంటి రాయిని రాయి అని పిలిచాడా? లేకపోతే ఈ రాయిలో దేవుడు ఉన్నాడు అన్నాడా? అక్కడ ఉన్నటువంటి రాయిని తీసుకెళ్లి ఎవరికైనా ఎక్కడైనా ఆది కాడి నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ రాయిలో దేవుడున్నాడో మొక్కండి, ప్రార్థించండి, సాష్టాంగ నమస్కారం చేయండి అని ఆది కాడి నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడైనా యాకాబు ఎవరికైనా చెప్పాడా? చెప్పలేదు కదా. మరి ఇది విగ్రహారాధన ఎలాగవుతుంది? మళ్ళీ ముసలితాత ఏమంటున్నాడంటే ఆ రాయి మీద యాకాబు నూనె పోసాడు అని అంటున్నాడు. అసలు నూనె పోతే దేవుడని బైబిల్లో ఎక్కడ రాసుంది? ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒకరి మీద నూనె పోస్తే అది దేవుడు అని బైబిల్లో ఎక్కడ రాసుందో చూపించాలా? బైబిల్లో దేవుడు ఎన్నుకున్నవాడు దేవుడు పని కోసం, దేవుడికి యాజకత్వం చేయడం కోసం దేవుడు మనిషిని అభిషేకించమన్నాడు. అభిషేకించినటువంటి మనిషి దేవుడు కాదు, దేవుడి కోసం అర్పించబడ్డవాడు అని అర్థం. బైబిల్లో యాకాబు విగ్రహారాధన చేయలేదు. ఈ విషయం దేవుడికి తెలుసు, యాకాబుకి తెలుసు. విగ్రహారాధన చేస్తే దేవుడు మౌనంగా ఉండడు, ఉండలేదు కూడా. కానీ సనాతన గ్రంథాల్లో మీ దేవుడు మర్మాంగాలకి అభిషేకాలు చేస్తున్నారు. శివుడి అంగానికి, పార్వతి యోనికి, ఆఖరికి మనుషులైనటువంటి అఘోర అంగాలకు కూడా పూజలు చేసి సాష్టాంగ నమస్కారాలు చేసి ఆ అంగాలకి అభిషేకాలు చేస్తున్నారు. ఇవి కదా నీచమైన అసభ్యకరమైన మర్మాంగ విగ్రహారాధన అంటే. ఇలాంటి నీచమైనటువంటి పనుల ద్వారా సభ్య సమాజానికి ఏం నేర్పిస్తున్నారో? బూతులతో కాకుండా మంచి మనసుతో సమాధానం చెప్పండి. ఈ తాతకి సనాతన గ్రంథాల్లో ఉన్నటువంటి దేవుడి అంగాలకి, మనుషుల అంగాలకి పూజలు అభిషేకాలు చేస్తుంటే తప్పు అనిపించలేదు, కానీ బైబిల్లో యాకాబు ఒక స్తంభాన్ని నిలబెడితే తప్పు అనిపించిందంట. ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వీళ్ళకి అజ్ఞానాన్ని, గుడ్డితనం కలగజేయటం వల్ల మంచి చెడుగాను, చెడు మంచిగా కనపడుతుంది. కాబట్టి ప్రియ స్నేహితుడా, నువ్వు కూడా ఇలాంటి అజ్ఞాన గుడ్డితనంలో ఉన్నావేమో, ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో.